హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మరి భారీగా పెరిగిన వెండి ధర, గత కొన్ని రోజుల నుంచి బంగారం వెండి ధరలు భారీగా పెరుగుతున్న విషయం తెలిసిందే. మరి ఈ రోజు ఎంత ఉన్నాయి, ఎంత తగ్గాయి, ఎంత పెరిగాయి తెలుసుకుందాం. ఈ రోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వెండి ధర అయితే భారీగా పెరిగింది ఫ్రెండ్స్. మరి వెండి కొనుగోలు చేయాలనుకున్న వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. కేజీ సిల్వర్ రేటు ఏకంగా ఈ రోజు పన్నెండు వేల రూపాయలు పెరిగి మూడు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి పదకొండు రోజుల్లోనే వెండి ధర ఎనభై ఒక్క వేలు పెరగడం గమనార్హం.
అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఒక లక్ష అరవై ఒక వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు ఈరోజు ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి బంగారం ధరలో ఎలాంటి మార్పు అయితే లేదు. మరి దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. సో ఈరోజు వెండి ధర పన్నెండు వేల రూపాయలు పెరిగింది. బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. మన ఛానల్లో ప్రతిరోజు ఎప్పటికప్పుడు బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.